ఈ మా రైట్ మూవీకి వచ్చిన మన విష్ణు గారికి అండ్ సుధీర్ గారికి, మా brother, young brother, upcoming hero Vijay Shankar గారికి, హలో, అండ్ మా మిత్రులు, మీడియా మిత్రులకి చాలా thanks అండి. ఈ మూవీ నేను యాక్చువల్లీ ఈ ఇండస్ట్రీకి వస్తాను అనుకోలేదు. తర్వాత శంకర్ గారు, మన శంకర్ గారు ఈ సినిమాకి ప్రొడక్షన్ చేస్తున్నాము, డైరెక్షన్ నేనే చేస్తా, మీరు ప్రొడ్యూసర్గా రండి అంటే నేను ముందుకు వచ్చినాను. నాతో పాటు మన మహంకాళి మూవీస్ దివాకర్ గారు యాడ్ అయినారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టేజ్ మీద మాట్లాడు ఫస్ట్ టైం అండి, సారీ ఏమైనా తేడా మాట్లాడితే క్షమించండి. ఈ మూవీని చూసి ఆస్వాదిస్తారని ఆశిస్తున్నాండి. ఇంతే, సెలవండి. కౌశల్ గారండి, ఈయన యాక్చువల్లీ ఈ సినిమాకి చాలా ఎక్కువ చేశారు. నెక్స్ట్ కూడా ఇంకో సినిమా ఉంటుంది మా కాంబినేషన్లో.
అక్కడ మాత్రం ఎక్కువ చేయను యాక్చువల్గా.
చాలా ఎక్కువగా హార్డ్ వర్క్ చేశారు, చాలా ఎక్కువగా కష్టపడ్డారు, కృషి చేశారు అని చెప్పారు. Thank you sir.
నేను బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన, కారులో వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కౌశల్ అన్న కౌశల్ అని చెప్పి నేను ఏ ఫంక్షన్కి వెళ్ళినా నాతో పాటు ఉంటూ, నేను ఎక్కడ వెళ్ళినా నన్ను సపోర్ట్ చేస్తూ, అంటే చాలా మంది నా వెనకాల వచ్చారు ఒక ఆర్మీగా. చెప్పాను కదా, ఉప్పుని ఎప్పుడు పైకి లేచి ఏదో ఒక టైంలో కిందకు వెళ్ళిపోతుంది. అయినా కూడా ఈ ఉప్పెనలో కొంతమంది ఇంకా నాతో ట్రావెల్ చేస్తూనే ఉన్నారు ఫైవ్ ఇయర్స్ లో కూడా. వాళ్ళే టోనీ, సుమన్, ఆ, రిచర్డ్, ఇలా ప్రతి ఒక్కరు అనమాట. అందరినీ ఒక్కసారి, అంటే నా ఆర్మీ ఇంకా చాలా ఉంది. సో ఇప్పుడు పిలిచినప్పుడు, అంటే నేను చాలా తక్కువ మంది పిలిచాను ఇవాళ ఈవెంట్ కి. ఒకసారి వాళ్ళందరూ స్టేజ్ మీదకి వచ్చి, just I want to introduce everyone, please come,
దయచేసి సార్ ఎవరి నేమ్స్ అయితే అనౌన్స్ చేశారో వాళ్ళందరూ కూడా త్వరగా రావాలి స్టేజ్ పైకి.
please come. నన్ను Praveen also acted in the film and రో టోనీ బాయ్, అండ్ ఈ రోజు మనోజ్ బాయ్ ఇక్కడ రావడానికి మెయిన్ కారణమైన వేణు, is also one of my Kaushal army fan అనమాట, మెంబర్ అనమాట. సో మనోజ్ గారు ఇక్కడ రావడానికి he is the main reason. I want say thanks to Venu గారు and thank you guys, thank you for following me all the time. Thank you guys.
And Kaushal గారు, కౌశల్ గారు, ఈ రైట్ సినిమా తోటి మీ ఆర్మీ ఫుల్ యాక్టివ్ అవుతుంది. ఆర్మీ టూ కూడా స్టార్ట్ అవుతుంది సార్. అంత కాన్ఫిడెంట్ మేము ఇస్తున్నాం సార్.
సో నాకు నేను చెప్తున్నానండి, ఫస్ట్ కాపీ మీ అందరితో పాటు నేను చూద్దాం వెయిటింగ్. ప్రొడ్యూసర్ గారిని, డైరెక్టర్ గారిని ఎప్పుడు అడిగినా, సార్ ఈ సినిమాతో మీ రాత మారిపోతుంది, ఈ సినిమాతో మళ్ళీ ఆర్మీ బయటికి లెగుస్తుంది, నిద్రపోయిన ఆర్మీ బయటికి లేపుతాం, ఈ సినిమా మీకు ఒక మంచి బ్రేక్ అంటూనే ఉన్నారు. సో వాళ్ళ కాన్ఫిడెన్స్ చూస్తుంటే I'm also eager to see in the theatres అనమాట.
ఇదైతే రైట్ సార్, ఇది మాత్రం రైట్ సార్. <laughs>
అదే ఆ రైట్ నాకు కూడా జీవితంలో ఒక పెద్ద రైట్ మార్క్ అవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank you.